ఏ పిల్లలకైనా మొదటి పాఠశాల అతని కుటుంబం మరియు ఆ పాఠశాలకు మొదటి గురువు అతని తల్లి. క్రమంగా వయసు దాటిపోతుంది. జీవితం జ్ఞాపకాల పుస్తకం అవుతుంది. మంచి ఆలోచన. ఎవరి హృదయాలు మంచి ఆలోచనతో నిండి ఉంటాయో వారు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఏ నిర్ణయం అయినా ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోండి. దానివల్ల భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాలి. చెడు దారిలో పెద్ద గుంపుతో వెళ్ళడం కన్నా మంచి దారిలో ఒంటరిగా వెళ్ళడం మంచిది. మనం ఎవరికైతే ఎక్కువ విలువిస్తామో వాళ్ళ దృష్టిలో మనం చాలా చీప్గా కనిపిస్తాం. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది.